Slogan slogan slogans.
కాకా వెంకటస్వామి ఆశయాలను, కాకా వెంకటస్వామి ఆశయాలను, కాకా వెంకటస్వామి ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
నెరవేరుద్దాం, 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 నెరవేరుద్దాం. కాకా వెంకటస్వామి గారి ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం, వంశనగర్ నాయకత్వం, వంశనగర్ నాయకత్వం, బండి సదానంద గారి నాయకత్వం, బండి సదానంద గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాకా ఆశయాలను, కాకా ఆశయాలను, కాకా ఆశయాలను, కాకా వెంకటస్వామి గారి ఆశయాలను, కాకా వెంకటస్వామి గారి ఆశయాలను. స్వామి కాకా వెంకటస్వామి.
<laughs>
స్లోగన్స్. కాకా వెంకటస్వామి గారి ఆశయాలను, కాకా వెంకటస్వామి గారి ఆశయాలను.
అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై.
సంజీవన కొద్దిగా పచ్చి ఒకటి మిస్టేక్ కొద్దిగా కాబట్టి.
అయ్యా చిల్లకల్లో అవుతారు మాట్లాడినారు. ఈరోజు స్వర్గీయ కాకా వెంకటస్వామి గారి పదవ వర్ధంతి సందర్భంగా మందమర్రి పట్టణంలోని హిందూ గార్డెన్ గెస్ట్ హౌస్లో ఇలా ఆయనను గుర్తు చేసుకుంటూ ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, బతికుండగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, మరి ఎప్పుడు కూడా కాకా గారు పేదల కోసమే, పేదలను కంట్లో పెట్టుకొని చూసి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కానీ ఆయన ఎన్నంటుండి పేదల కోసం పోరాడి పేదల కోసమే ప్రాణం ఇచ్చిన విధంగా బతికిండు. ఆయన కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా ఎన్నో పదవులు అనుభవించినప్పటికి కూడా ఆయన ఎప్పుడు కూడా పేదలకు న్యాయం చేయాలని చెప్పి తప్పించేవాడు. అదేవిధంగా హైదరాబాద్లో పేదలకు ఇండిపించే క్రమంలో ఆయన కొట్లాడి పేదలకు వేల మందికి గుడిసెలు ఇప్పించి గుడిసెల వెంకటస్వామిగా ముద్రపడ్డాడు. అదే కాకుండా ఇలా చెన్నూరు కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే జైపూర్ పవర్ ప్లాంట్ కానీ, రామగుండం పెట్రోలియం ప్లాంట్ కానీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసము ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తుపాకీ తూటలు తిని ఆ రోజు మర్రి చెన్నారెడ్డి హయాంలో ముందుండి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆయన వారసులు ఇలా ఆయన ఎప్పుడు కూడా సింగరేణి సంస్థలో కూడా సింగరేణిని ఇవాళ కాపాడి సింగరేణిని అందరికీ బిడ్డలందరికీ కూడా ఒక పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి ప్రతి రిటైర్మెంట్ ఒక కార్మికుడికి పెన్షన్ వస్తుందంటే అది కాకగారి చేసినటువంటి ఒక గొప్ప విషయము, ఆయన సాధించినటువంటిది అని చెప్పి సందర్భంగా చెప్పుకుంటూ, ఒక సందర్భంలో సింగరేణి మూతపడుతుందన్న సందర్భంలో ఆనాడు నాలుగు వందల యాభై కోట్ల రుణం ఇప్పించి సింగరేణి సంస్థను కాపాడినటువంటి గొప్ప వ్యక్తి ఇవాళ కాకగారు. మరి ఇంత పెద్ద ఆయన ఒక విశాఖ ట్రస్టును ఏర్పాటు చేసి ఆయన వారసులు ఇవాళ చెన్నూరు డాక్టర్ ఎమ్మెల్యే ఏదైతే వివేక్ వెంకటస్వామి గారు ఉన్నారో చెన్నూరు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ గారు కానీ, పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు డైనమిక్ యువ నాయకులు గడ్డం వంశీకృష్ణ గారు కూడా ఏదైతే అటు తండ్రి గారు ఇటు తాతగారు వారి ఆశయాలు కొనసాగించాలనే ఉద్దేశంతో ఇవాళ వారు ఆర్థికంగా ఉన్నప్పటికీ ఒక ట్రస్ట్ పెట్టి ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఇలా గొప్ప కార్యక్రమాలు ఇలా పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలతో పాటు ఏడు కాన్స్టిట్యూన్సీల ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా వాళ్ళు దాచుకోనికి దోచుకోనికి వచ్చినటువంటి వాళ్ళు కాదు, పేదల కోసం పోరా పేదలకు సాయం చేయాలి, పేదల కోసమే మా నాన్నగారి ఆశయం సాధించాలి, మా తాతగారి ఆశయం సాధించాలని చెప్పి మనవడు అటు కుమారులు కూడా ఇలా చేస్తున్నటువంటి కృషిని గమనించి వీరైతేనే మరి కబ్జాలు కానీ ఏది కూడా చేయకుండా ప్రజలకు స్వేచ్ఛగా బతికే అవకాశం వీళ్ళు ఇస్తారని చెప్పి వాళ్ళకు పట్టం కట్టినందుకు వాళ్ళు కూడా మనకు ముందుండి ఇవాళ పెద్దపల్లి పార్లమెంటు కానీ ఏడు కాన్స్టిట్యున్సీలు అయినా ఇవాళ చెన్నూరు నియోజకవర్గమైన ప్రజలందరూ స్వేచ్ఛగా ఉంటారంటే ఇలా వాళ్ళ కృషి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఒక గొప్ప వ్యక్తి ఇలా మహా ఉన్నతమైనటువంటి ఒక గొప్ప వ్యక్తి వర్ధంతి సందర్భంగా ఈరోజు మేమందరము చిన్న పెద్ద అందరం కలిసి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరం కలిసి ఈరోజు చలికాలం సందర్భంగా దాదాపు ఒక వంద మందికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
కాకా ఆశయాలను.